సో ఖాళీ చెట్టు కళ్ళ దానికి పోతున్నాం అనుకో, పెట్రోల్ పోపించుకుంటున్నాం ఇప్పుడే. స్టార్ట్ అయినాం అనుకో ఖాళీ, వెళ్ళిపోతున్నాం అనుకో ఖాళీ. ఈరోజు కల్లాగాల కిడ్నీలు మొత్తం ఫెయిల్ అయినాయి, మంచిగా చేసుకోవాలా.
మళ్ళీ
హాయ్ అనుకో ఖాళీ పోతున్నాం.
కాసేపాగి మళ్ళీ తాగా. అరే హద్దు పద్దు లేకుండా తాగుతున్నానంటావేమో, హద్దు పద్దు లేకుండా తాగుతున్నానంటావేమో. ఇంటికాడ నల్ల కోడి గుడ్డెట్టింద్రోయ్ మావా, దానమ్మ తల్లి కోడి అమ్మమ్మ ఇద్ర మావా. ఇంటికాడ నల్ల కోడి గుడ్డెట్టింద్రోయ్ మావా, దానమ్మ తల్లి కోడి అమ్మమ్మ ఇద్ర మావా. తాగా మళ్ళీ తాగా, కాసేపాగి మళ్ళీ తాగా.
హాయ్ గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. నేను ఈరోజు ఫస్ట్ టైం కళ్ళు తాగబోతున్నా, చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. వచ్చేయండి అనమాట అందరు. మన శంకర్ గౌడ్ అన్న గారు తీసుకెళ్తున్నారు అనమాట ఈరోజు తాగడానికి.
అరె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 . తాగుడు తగలయ్యమ్మా అనుకుని మొక్కజొన్న తోటకాడ మంచం ఎక్కి పడుకుంటే, తాగుడు తగలయ్యా మానేద్దాం అనుకుని మొక్కజొన్న ఎక్కి పడుకుంటే, తాగుడు తగలయ్యా మానేద్దాం అనుకుని మొక్కజొన్న తోటకాడ మంచం ఎక్కి పడుకుంటే, మాట్లాడితే
ఇక్కడ కూర్చుంటా. ఇవి ఎన్ని సంవత్సరాల చెట్లు ఇవి? 3 సంవత్సరాలు. 3
సుమారు 3 సంవత్సరాల నుంచి ఈ చెట్లు
కళ్ళొచ్చి కళ్ళు తప్పిమన్నాడు మనవడా. అరే మనవడా, నువ్వు తాగకుండా నేనెలా తాగనన్నాడు. తాగా
ఇది రాదా ఇట్లకి తాళం?
మళ్ళీ తాగా.
ఎక్కువ ఇష్టం నాకు చూపడం.
బుస బుస వంగుతుంది తాటి కళ్ళు పొద్దాటి కళ్ళు, తాగుతుంటే మస్తుగుంది తాటి కళ్ళు పొద్దాటి కళ్ళు.
చంద్రమా కళ్ళు తాగా మళ్ళీ తాగా కాసేపాగి.
గాయస్ చూడండి అనమాట, తీసుకున్నా ఫస్ట్ టైం.
నీ కళ్ళు అనుకోకరా బాబు.
ఖాళీ కళ్ళు అనుకో, ఫస్ట్ టైం కోమా.
ఏం నువ్వు
పాపడం దొరికింది, తినేస్తా.
ఏమన్నా కూర్చొని పెట్టినన్నా ప్రశాంతంగా కూర్చోడానికి కూడా వస్తుంది.
పండుకోండి కూడా వండుకోవచ్చు.
అంతే అండి. చూడండి గాయస్, మంచిగా యథార్థంగా ఉంటది. ప్రశాంతంగా ఎప్పుడన్నా వీకెండ్లలో రావాలంటే రావచ్చు యథార్థంగా.
వీకెండ్లో హాలిడేస్లో ఇప్పుడు ఆల్రెడీ ఎట్లా సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి అన్నమాట.
హాలిడేస్ వీకెండ్స్ మీకు అన్న నెంబర్ పెడతా. అట్లే కళ్ళుతో పాటు అట్లే స్టప్ కూడా దొరుకుతుంది. కోడి గుడ్లు మరియు అవన్నీ దొరుకుతాయి.
కళ్ళుతో పాటు ఇక్కడ స్టప్ కూడా అవైలబుల్ ఉంటుంది. న్యాచురల్ అక్కడే చేత్తో చేస్తుంది మొత్తం. కళ్ళుతో పాటు స్టప్ కూడా లభిస్తాయి ఇక్కడ. గుడ్లు, పాపడాలు, మురుకులు, ఈ వీధులు కొత్తపల్లి వీధులు అంటారు బాబు. ఎంత అంటే అది పాపడం?
25.
ఇది గుడ్లు.
15.
అరే మనవడా, నువ్వు తాగకుండా నేనెలా తాగనన్నాడు. తాగా మళ్ళీ తాగా కాసేపాగి.
మావాడు కరువులో దొరికినాడు, కరువులోకి ఎట్లా పట్టుకోతాడు, గుడ్లు చూపెడతాడు. అరే అరే, అరే, దాన్ని కూడా ఇంత వారా బ్లడీ యూజ్లెస్ ఫెలో. అరే మన ప్లేస్కి పోతున్నాం అనుకో ఖాళీ. ఈ కుండలు ఇలా మండేలా ఈత పనులు అంటారా బాబా వీటిలో. మావాడు మేము రాకముందే నొక్కుతున్నాడు. ఓ మావాడు మేము రాకముందే నొక్కుతున్నాడు.
అయితే టఫ్ వచ్చేసింది అనమాట. గుడ్లు, పాపడాలు,
కళ్ళు మావులు కళ్ళు పోస్తుర్రు అనుకో ఖాళీ. రావమ్మ మా లక్ష్మి మా కడుపులకు. ఇక స్టప్పు కళ్ళు
మెల్లగా మెల్లగా అయిపోయింది అయిపోయింది.
ఖాళీ లోకుడే ఇప్పుడు ఇక దన్ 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 ధన దన్ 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 ధన దన్.
అమృతం తాగి చూద్దామా? రెడీ.
మొత్తం యూట్యూబర్ లెక్కనే మాట్లాడుతున్నాడు.
ఎట్లా ఉంది బా?
వాహ్, ఎక్దమ్ అద్భుతం.
అగో చెట్టు కళ్ళు తాగుతున్నాం అనుకో ఖాళీ. ఈత కళ్ళు లేపుడు ఎట్లనో చూపెడతాం, ఖాళీ చూస్తున్నాడు మీరు అంతే. ఓ మెల్లమ్మ తల్లి ఆయన నమః. లోపలికి సల్లా చూసుకో తల్లి, కిడ్నీ బుడ్నీలు అన్ని సాఫ్ చేయి.
ఇదేంది ఇలా తాగేసి?
వా సూపర్ ఉంది భయ్యా. కోసం మన దగ్గర ఎట్లా లైన్ కట్టి చూడండి, గట్లుంటుంది మళ్ళా.
పొట్టి అయినా ఇప్పుడు అయిపోయింది కదండి.
అంటే అన్నకు ఒక్క నెంబర్కి కాల్ చేయండి. అన్న నీ పేరేం పేరు అన్న?
Shekhar Goud.
Shekhar Goud. Phone number చెప్పన్న.
9948883255.
ఇది హైదరాబాద్కి ఎన్ని కిలోమీటర్లు ఇస్తాను?
అప్రాక్సిమేట్లీ 40 kilometre ఉంటుంది.
40 సచివాలయకి 7 కిలోమీటర్లు.
35 7 kilometre ఉంటుంది.
మీకు ప్యూర్ కళ్ళు కావాలంటే అన్న కాల్ చేసి చెప్పేయండి, ఆటోమేటిక్ తీసి పెడతాడు. 100% ప్యూర్ కళ్ళు, మొత్తం తోట మొత్తం అన్నదే. కొత్తపల్లి అన్న. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయాలి. కళ్ళు కళ్ళు కళ్ళు
ఎందుకు మందు ఇట కల్లే విందు బొటి కూర నాటుకోడి కాల్చి వేసుకో మన సాంగ్.
తాగుదాం, తాగి ఊగుదాం.
తాగానంటే అదృష్టం కావాలి బాబు, చేతులు అయితే రూపాయలు అయితే లేవు.
తాగుదాం, తాగి ఊగుదాం, తాగుదాం.
ఖాళీ మా వాడు అనుకో,
సాంగ్.
తాగుదాం, తాగి ఊగుదాం, తాగుదాం, తాగి ఊగుదాం, తాగుదాం, తాగి.
పట్టుకొని వస్తుంది.